ఈవిడ ఇప్పుడు ఈవిడ ఇప్పుడు వెళ్ళి కేసు ఫైల్ చేస్తే అంటే మీ మీద అడల్టరీ కేసు వేయలేరేమో.
ఇది చాలా ఇది చాలా ఎవిడెన్స్.
అడల్టరీ ఎందుకు వేయొద్దన్నారంటే బయట వ్యక్తులతోటి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం వల్ల లేడీస్ లేడీస్ కొట్టుకుంటున్నారు, అమ్మాయి ఒక జీవితం నాశనం అవుతుంది. మిస్టేక్ చేస్తున్నది అబ్బాయి అయితే. అక్రమ సంబంధం ఎవరితో పెట్టుకుంటుంది? అబ్బాయిలతోటే కదా.
నేను ఫోర్స్ చేయలేదు కదండీ.
అరే నీ నీ టాపిక్ మాట్లాడట్లేదు ఇప్పుడు. నువ్వు అన్న టాపిక్ కొన్ని లక్షల మందికి రిప్రజెంటేటివ్ నువ్వు. నీకు సమాధానం చెప్పాలి. నేను ఇక్కడ కూర్చున్నాను కాబట్టి యాజ్ ఏ అడ్వకేట్గా నేను సమాధానం చెప్పాలి. ఎందుకు అంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళని గాలికి వదిలేయండి అని ఏ చట్టం చెప్పలేదు బాబు, అది కొంచెం తెలుసుకుంటారని చెప్తున్నా. అక్రమ సంబంధాలు ఉన్నప్పుడు చట్ట ప్రకారం మీరు వేసే కేసులమ్మ రెగ్యులర్గా వేసే కేసుల కంటే డబుల్ పనిష్మెంట్స్ పడతాయి వాళ్ళకి.
అది.
ఏమ్మా
ఆస్తులు ఒక ఇప్పటి వరకు ఏ కేసులోనూ ఆస్తి పంపకాలు లేవు.
లేవు.
ఇలాంటి కేసులో ఆ అబ్బాయి పేరు మీద ఏదైనా యాన్సిస్టర్స్ ప్రాపర్టీ కానీ ఇండివిజువల్ ప్రాపర్టీ కానీ ఉంటే నీకు నీ పాపకి ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ వస్తాయి. మీరు వేసే కేసులు అన్నింటిలోనూ కాంపెన్సేషన్స్ అవన్నీ కూడా మేజర్గా ఉంటాయమ్మా. ఇవి తెలియక అమ్మాయిలు లేడీ లేడీస్ వైఫ్లు ఏమనుకుంటున్నారంటే అది అక్రమ సంబంధాలు నువ్వు ఒక్కడివే కాదు బాబు, ఇలా లేడీస్ కూడా అదే అలాంటి లేడీస్ కూడా పెట్టేసుకుంటున్నారు. ఏమనుకుంటున్నారంటే మేము మేజర్లు, మేము గాలికి తిరిగేయొచ్చు అని. అలా తిరగడం కుదరదు. భర్త కానీ భార్య కానీ అక్రమ సంబంధాలు పెట్టుకుంటే ఆపోజిట్ పార్టీ వేసే కేసుల్లో కానీ ఆస్తుల్లో కానీ కాంపెన్సేషన్లో కానీ మామూలు కేసులకు ఉండే దానికంటే త్రిబుల్ ఎక్స్ట్రా ఉంటాయి. ఆస్తులు అమ్ముకొని వాళ్ళకి కాంపెన్సేట్ పే చేయాలి. అర్థమవుతుందా? కనీసం అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు, అరే అడల్టరీ కే అడల్టరీ కేసు ఏముంది, చిన్న case, above below seven years పనిష్మెంట్లు పడే కేసులు. కానీ అడల్టరీ కేసు తీసేసిన ఇచ్చిన రిజల్ట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. అవి తెలియక ఓకే అడల్టరీ కేసు వేయలేకపోతున్నాం, వీళ్ళు గాలికి తిరిగేస్తున్నారు అనుకుంటున్నారు. డైవర్స్ రాని కేసుల్లో కూడా అడల్టరీ ఉంది ఆపోజిట్ వ్యక్తికి అని మీరు ప్రూవ్ చేస్తే డైవర్స్తో పాటు ఆస్తిలో వాటాలు వస్తున్నాయి, కాంపెన్సేషన్స్ భారీగా వస్తున్నాయి. ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ కేసుల్లో పనిష్మెంట్లు పడతాయమ్మ. అది అతను చేసినా ఆమె చేసినా. ఒకవేళ వైఫ్లే చేశారనుకోండి ఏదన్నా కేసులో, ఖచ్చితంగా అబ్బాయి కేసులు ఫైల్ చేస్తే ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ రాదు, ఆస్తిలో వాటాలు రావు. ఏ కేసు అమ్మాయి వేసే ఫాల్స్ కేసులు గెలవదు. ఎందుకంటే ఆవిడే అడల్టరీ చేసినట్టు కదా. అక్రమ సంబంధం ఉన్న కేసుల్లో చాలా మేజర్ రిజల్ట్లు ఉన్నాయండి. ఒక్క అడల్టరీ కేసు తీశారే తప్ప గాలికి తిరగండి, ఎటువంటి రిలేషన్స్ లేకుండా అక్రమ సంబంధాలు పెట్టుకొని తిరగమని ఏ చట్టము చెప్పట్లా. బ్రెయిన్లో ఎవడన్నా తెలిసి తెలియక నాలెడ్జ్ ఉంటే దయచేసి దాన్ని తీసి బయటపడేయండి. ఇతనికి చాలా మేజర్ పనిష్మెంట్ పడడానికి అవకాశం ఉంది. ఈ రోజు ఈ అమ్మాయి తలుచుకుంటే లాస్ట్లో చెప్తాను, అది
ఝాన్సీ తలుచుకుంటున్నావా?
ఇప్పుడు నువ్వు
తలుసుకునేలాగా చేస్తాను సార్.
ఇక్కడ చూడు, ఇక్కడ
ఎందుకంటే ఇతను కొన్ని లక్షల మందికి రిప్రజెంటేటివ్గా ఇప్పుడు మాట్లాడారు. కోర్టే చెప్పింది కదండి అన్నప్పుడు నేను ఖాళీగా వదిలేలేను కదా.
ఉమ్. అవును.
no no that's that's absolutely.
ఇప్పుడు నువ్వు వేసిన క్వశ్చన్ కి ఆన్సర్ ఎంత నీట్ గా ఇచ్చారు చూసావా?
అదేంటో మా స్టేజ్ ద్వారా చూపిస్తాం. ఇప్పుడు
ఇప్పుడేమనుకుంటున్నావు? ఇప్పుడేం చేస్తావు తను కనుక అలా కేసు పెడితే? మేడం సపోర్ట్ కూడా చేస్తానంటున్నారు.
నేను ఫ్రీ సర్వీస్ చేస్తాను ఆ అమ్మాయికి. ఇప్పుడు కరెక్ట్ న్యాయం జరగకపోతే
ఉమ్.
అతనికి కావాల్సిన విధంగా
చంపలు పగిలిపోవాలి మీ ఇద్దరికి. ఇప్పుడు
ఇప్పుడేమంటావు?
మరి తను కూడా నన్ను మెంటల్ టార్చర్ చేసింది కదండీ!
మీ ఆయన మెంటల్ టార్చర్ మెంటల్ టార్చర్ అంటున్నారమ్మా, నువ్వేం చేసావు అది చెప్పట్లేదు. మా ఆయన చాలా మంచోడు, మా కాపురం బాగుందని చెప్పావు ఇందాక.
తాగుతాడని నిందేసావంట, తిరుగుతాడని చెప్పావంట.
ఆ అమ్మాయిలతో ఇవి ఉన్నాయని చెప్పేసి అన్నావంట, నువ్వు ఎందుకు అలా సైలెంట్ గా ఉన్నావు?
అంటే చేసిన కాదు సార్, చేసిన పనులు చెప్పడం మిస్టేకా?
హ్మ్. లే అది కాదు, అసలు ఆ అమ్మాయి చాలా సాఫీగా
తిరుగుతాడని ఒప్పుకుంటున్నాడు.
ఈ అమ్మాయి ఇందాక ఫ్యామిలీ చాలా బాగుంది, మేము బాగున్నాం, మా చెల్లి వచ్చి చేసింది అంటుంది.
సూపర్‌గా నడిచింది. ఎవరితో అంటే ఇలా చేస్తే ఇలా చేస్తే అలా చేయొచ్చని మేము చెప్పట్లేదు గానీ, అట్‌లీస్ట్ నువ్వన్నా కొంతవరకు మా ఇద్దరి మధ్య నీ మనస్పర్ధలు, డిఫరెన్సెస్ ఉన్నాయన్నది చెప్పాలి కదమ్మా ఇందాక అది. ఆ!
మరి చెప్పు, మీ ఆయన మాట్లాడిన దానికి సైలెంట్ గా ఉన్నావు, ఏం మాట్లాడట్లేదు ఇక్కడ?
అత అతని పనిని మేమేం సమర్థించట్లేదు. అతని అసలైన రంగు కనిపించిందా?
హండ్రెడ్ పర్సెంట్ కనిపించేసింది అక్కడ ఇద్దరి వైపు నుంచి.
ఇప్పుడు కలర్ కనిపించిందా?
ఆ
ఎ
టూ ఇయర్స్ నడిపించేశారు.
ఏం చేశాను నీకు? నువ్వు తాగొస్తే డోర్ తీయడం తప్ప ఏం చేశాను నీకు నేను?
అంటే ఇప్పుడు కా
పిల్లల ముందు చాలా చండాలంగా తిట్టావని చెప్తున్నాడు.
పిల్ల ఒక అబ్బాయికి పెంచడానికి నీకు ఇది లేదు, వీళ్ళ ముందర అన్నీ సుఖంగా చూసుకుంటాను, అన్నీ చేస్తున్నావు అని చెప్పాను. నీకేం చేశాను నేను? ఎవరికో అక్రమ సంబంధం చేసి పెట్టుకున్నావు, చేసావు, అనుమానిస్తున్నావు అంటున్నావు. నా చెల్లిలో నీకు అక్రమ సంబంధం దొరికిందా? ఇంకెవరు దొరకలేదా నీకు?
అంతే సూపర్.
నువ్వు రెచ్చగొట్టక ముందే ఏం జరగల.
రెచ్చగొడితే పది మందితో వెళ్తావా? నా చెల్లిలే దొరికిందా?
ఎళ్తాను. నే నేనేమన్నా నేనేమన్నా నీ చెల్లిని రేప్ చేశానా?
నా చెల్లిలే నీకు దొరికిందా?
రేప్ చే
రేప్ నువ్వు పడుకోకుండా అది ప్రెగ్నెన్సీ అయిందా?
నేను రేప్ చేశానా?
నువ్వు పడుకోకుండా అది ప్రెగ్నెన్సీ అయిందా?
నీ చెల్లిని
బాబు అది రేపా కాదని ఆవిడ ఆవిడ చెప్తుంది.
ఆమె ప్రెగ్నెన్సీ ఆమెకు అడుగు, మీ
అడగండి. అడగండి.
ఆవిడ చెప్పిందిగా మేము ఇష్టపడే
ఇద్దరు చెప్పండి. అయితే ఇక్కడ
అ అడగండి.
ఇదయ్యామండి అని.
నేను నా ఒపీనియన్ చెప్పాను.
ఆవిడ ఫు ఆహ్,
నేను
ఆవిడ ఆల్రెడీ ఒప్పుకుంటుంది. అది రేపైతే అసలు నిన్ను ఇప్పటికి జైల్లో వేసేవాళ్ళం పట్టుకెళ్ళి.
ఎవరు రే రేపనే మా హ్మ్.
ఆవిడ ఆవిడ కమిట్ అయ్యింది కదా, ఆవిడ ఇంట్రెస్ట్ గానే నడిచింది కదా వ్యవహారం అంతా.
నువ్వు కంఫర్ట్ ఇస్తే ఆవిడ రిసీవ్ చేసుకుందయ్యా. ఇప్పుడు ఇక్కడ రేప్ లేదు.
ఇప్పుడు మీ ఇద్దరు కలిపి ఈవిడికి అన్యాయం చేశారు, దాని గురించి మాట్లాడుతున్నాం మేము.
ఆ! ఇది అందరికీ ఓపెన్ సీక్రెటు. హ్మ్. దాని గురించి ఇప్పుడు ఆ మీ ఆ అమ్మాయి ఏమని అంటుందంటే కనుక, నా గొంతు ఎందుకు కోసావు?
అంతే.
నా బిడ్డ పరిస్థితి ఏంటి? అని అంటుంది. దానికి సమాధానం ఏంటి? అసలు కనికరం, బాధ, దయ ఏమీ లేవేంటి నీ లోపల? అందరిని చూసుకుంటాను, అందరిని చూసుకుంటానంటే ఈ అమ్మాయికి ఇంకో చెల్లుంటే ఆ అమ్మాయిని కూడా చూసుకుంటావా?
ఇప్పుడు ఇక్కడ వరకు రావసరం లేదు కదా, ఈ ఐదు సంవత్సరాలు అవుతుంది. నా తల్లి తండ్రిని పిలిపించి నీ కూతురు ఇలా చేస్తుందని నువ్వు చెప్పొచ్చు కదా.
చెప్తే మీ అమ్మ ఎక్కడినింది?
ఏరి ఏరి నువ్వు
హ్మ్.
అప్పుడు కౌన్సిలింగ్స్ తీసుకోవాలి, ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ తీసుకోవాలి.
ఫోన్ చేసి మాట్లాడడం కాదు, నీ కూతురు ఇలా చేస్తుంది నువ్వు రా అని చెప్పు. ఇప్పుడు నా కొడుకు గతి నా గతి ఏంది నువ్వు చెప్పు, అంత దాన్ని ఏం చేసుకుంటూ చేసుకో.
నీ కొడుకైతే ఏంటి నాకు?
రేప్ చేసినాను రేప్ చేసినాను అంటున్నావు, నువ్వు రేప్ చేయకుండా నువ్వు ఏం చేయకుండా అది కడుపు అయిందా?
హ్మ్.
ఊ ఏంటి నోట మాట రావట్లేదు, సమాధానం చెప్పు, అడుగుతుంది కదా అక్కడ.
నేను చెప్పాను గదండీ! నేనేమన్నా రేప్ చేశానా?
ఆ
ఆమెకేం చేస్తావో నాకేం చేస్తావో వీళ్ళ ముందర చెప్పు మరి.
అలా చేయడం తప్పన్న విషయం తెలీదా?
ఏది?
అలా చేయడం తప్పన్న విషయం
ఆవిడకి తెలీదా?
అరే బాయ్, నువ్వు రేప్ చేసావని మేము అనట్లా.
తెలీదా?
ఆ!
మీ ఇద్దరు కలిసి ఒక అక్రమ సంబంధం పెట్టుకుని ఈ అమ్మాయి గొంతు కోసారు. ఒక రకంగా మీ ఇద్దరు అమ్మాయికి రెండు కళ్ళు, రెండు కళ్ళు పొడి చేశారు ఆ పిల్లకి.
ఆ అమ్మాయి తప్పు చేస్తుంది తప్పు చేస్తుంది అని అంటున్నావు, మరి నువ్వు చేసిన తప్పుకి ఇప్పుడు ఏం సమాధానం చెప్తావు?
ఆ.
ఆవిడ రెచ్చగొట్టినందుకే గదా జరిగిందిది.
రెచ్చగొడితే రెచ్చిపోతావా నువ్వు? పిచ్చోడువా? కాదు కదా.
అంటే కాదు అరవింద్, కాదు అరవింద్, నువ్వు ఏదన్నా ఒక మాట అంటావు.
నా ఇంట్లో పరిస్థితి బాగాలేక కదా నీకు పద.
నువ్వు ఈ ఐదు సంవత్సరాల పెళ్లిలో చాలా సందర్భాల్లో ఆ అమ్మాయిని రెచ్చగొట్టావు. ఆ అమ్మాయి ఎళ్లి మీ తమ్ముడితోనో, మీ బ్రదర్‌తోనో, మీ అన్నయ్యతోనో ఉందా? ఆ కా
నేనే
అబ్బా! నువ్వు
మరి
అదేలే,
నగనాచివి కదా!
రెచ్చగొడితే రేప్ చేసినానని అడుగుతున్నావు.
శుభ్రం కదా.
మరి నీకు అన్న తమ్ముడాలు ఉన్నారుగా, నువ్వు ఇలా తాగేసి వస్తున్నావు చేస్తున్నావు, నాకు సుఖం పెట్టట్లేదని నీ తమ్ముడు కాడ పడుకున్నాను, నీ అన్నకాడ పడుకున్నాను నేను.
హ్మ్. ఇదిగో ఇక్కడే ప్రూవ్ అవుతుంది గదండీ!
ఏం ప్రూవ్ అయింది? నువ్వు ప్రూవ్ చేసావు అక్కడ అలా జరిగితే నువ్వు ఒప్పుకుంటావని అడుగుతుంది.
ఏమ్మా ఇప్పుడు నీకు బావుందా?
ఏమని?
నీ మీ అక్క ఈ రోజున ఏ స్టేజ్‌లో కూర్చుందో నీకు అర్థమవుతుందా?
కాదండి. నేను చెప్పిందేంటి? సార్ నేను సోషల్ డ్రింకర్‌ని. బ్లడ్ టెస్ట్ చేసుకోండి. మీకు నచ్చింది చేసుకోండి. దానిలో తెలిసిపోతది గదా! సోషల్ డ్రింకర్‌ని. ఇప్పుడు మీ ముందే అంటాను నువ్వు తాగేసొచ్చావు. రెండు పెగ్గులకి ఏం ఊగేసి మర్డర్‌లు, రేపులు ఏమైనా చేస్తారా అండి?
నాన్న ఇక్కడ ఇక్కడ నువ్వు తాగుతావు తాగుబోతు అనేటటువంటి మాటలు ఆ అమ్మాయి తెలిసి తెలిసేటటువంటి ఆలోచనతో చెప్తుందా, తెలియక చెప్తుందా?
అరే! అసలు ఎంత దారుణంగా మాట్లాడుతున్నాడు మేడం. అవి చాలా చిన్న విషయాలు. తాగొస్తున్నావండి తాగి రాకండి. ఏమో లివర్ పోద్దేమో, ఏ ఆరోగ్యం పోతదో వద్దండి
అవన్నీ కాదు. సి
ఏముంది, భార్య కాబట్టి అడిగింది.
అంది అందులో తప్పేంటి? నువ్వు ఒప్పించుకోవాలి
ప్రతి
నువ్వు ఉంచుకున్నాడు కాదు కదా, నేను పెళ్లి చేసుకునే భర్తవి.
భార్యని. తాగుతున్నావు,
నువ్వు
ప్రతి ఒక
తిరుగుతున్నావు అన్నందుకు చేసి చూపిస్తావా?
తాగొద్దు, నా కొడుకు గత ఏంది నా గత ఏందని నేను అడుగుతున్నా నీకు.
ఒక ఒక ప్రతి
ఒకసారి అంటారండి. రెండు సార్లు అంటారు. మీ
నాన్న విను విను అరవింద్,
అంటే నువ్వు అన్నిసార్లు తాగావు కాబట్టి అన్నిసార్లు అంటుంది, అన్నిసార్లు తాగకుండా ఉండాల్సింది కదా.
ప్రతి రోజుకి అరవై కేసులు వస్తాయి నా దగ్గరికి, అరవై డెబ్బై కేసులు వస్తాయి. ప్రతి భార్య ఇదే అంటది, మా ఆయన తాగుతాడండి తాగుబోతాడని అంటాడు. అంటే మొగుళ్ళందరూ కూడా వేరే ఆడవాళ్ళు వెనకాల క్యూలు కడుతున్నారా? నువ్వు అసలు అదెందుకు రీజన్ చూపెడుతున్నావు? ఎథిక్స్ ఆఫ్ this marriage, మీరు పెళ్లి చేసుకున్నప్పుడు ఒట్టేసి మీరిద్దరు మేమిద్దరం ఒకళ్ళు ఒకళ్ళు మేము ఒకలే ఉంటాము, వేరే వాటి డైవర్ట్ అవ్వు అనేటటువంటి ఉద్దేశంతో మాట్లాడుకున్నారు కదా, ఆ ఉద్దేశంతోనే పెళ్లి చేసుకున్నారు కదా.
ఆ!
మరి అది ఎక్కడ స్టాండ్ అయింది ఇక్కడ?
మరి పెళ్ళప్పుడు ఇట్ట మెంటల్ టార్చర్ చేస్తా అని గూడా ఎక్కడ రాసుకోలేదు గదండీ!
ఆ అమ్మాయికి మెంటల్ టార్చర్కి ఇంకొక సొల్యూషన్ చూపెడదాం. అమ్మాయి మెంటల్ టార్చర్ విడాకులు ఇచ్చేసే, నీకు మెంటల్ టార్చర్ అనిపిస్తే విడాకులు ఇచ్చేసే.
బాబు నీ దృష్టి నీ దృష్టిలో ఆవిడకి అది మెంటల్ టార్చరే. అలాగే ఆవిడ దృష్టిలో నువ్వు మెంటల్ టార్చరే కదా అమ్మాయికి. అమ్మాయి ఏమని అడుగుతుంది నిన్ను?
నీకు మెంటల్
తాగొద్దండి, తిరగొద్దండి, ఇట్లా అనవసరమైన ఫోటోలు దిగొద్దండి అంది. పోనీ నువ్వు ఆ భాగోతం అన్నా బయట పెట్టావా? ఆ ఇంట్లోనే తీసుకొచ్చి కుంపటి పెట్టావు. మీ ఇద్దరు కలిపి.
సింపుల్ అరవింద్, నీకు మెంటల్ టార్చర్ అయితే విడాకులు ఇచ్చేసి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో.
వేరే ప్రొసీడ్ అవ్వాలి.
ఆ అమ్మాయిని చేసుకుంటావు, ఇంకో అమ్మాయిని చేసుకుంటావు. నీ వల్ల మెంటల్ టార్చర్. ఈ ప్రపోజల్ ఎప్పుడన్నా వచ్చిందో వాళ్ళ అమ్మ అమ్మాయిని సపోర్ట్ చేసినప్పుడు మీరు మీ అమ్మాయిని సపోర్ట్ చేసేటట్టు అయితే కనుక ఈ అనుమాన వాతావరణంలో నేను ఉండలేను, మీ అమ్మాయికి విడాకులు ఇస్తున్నాను అని చెప్పి బిడ్డ పుట్టక ముందు కానీ బిడ్డ పుట్టిన తర్వాత కానీ విడాకులు తీసుకో.
విడాకులన్న మాట ఎగ్జాక్ట్‌గా నేను అనలేదు గానీ, వాళ్ళ అమ్మగారికి ఇండైరెక్ట్‌గా నేను చెప్పిన మాట అదే.
ఇండైరెక్ట్గా ఎందుకు,
అరే!
డైరెక్ట్ గా
డైరెక్ట్గానే చెప్పు.
డైరెక్ట్ గానే చెప్పొచ్చు.
చెప్పేయాల్సింది కదా మీ అమ్మాయితో నాకు పడట్లేదు అని.
నువ్వు లీగల్‌గా ఎళ్ళిపోవచ్చు కదమ్మా! మీ అమ్మాయి నాకు పడట్లేదండి, ఈ రకంగా అనుమానిస్తుంది. ఈ అమ్మాయితో నాకు అవసరం లేదండి. నువ్వు డైవర్స్ కేస్ వేసుకోవాలి.
నీకు ఇవన్నీ కాదు, నీకు పెద్దలు చేసిన మ్యారేజ్ ఒకటి, నీకు కావాల్సిన మ్యారేజ్ ఒకటి, రెండు కావాలి నీకు.
ఆవిడ ఎయ్యాల్సిన కేసులు ఏసేది. తర్వాత నువ్వు చూసుకోవాలి ఏదన్నా.
అది నీ స్టోరీ. నీకు ఏదైనా
ఆ ఇంట్లో ఆళ్ళ అమ్మ నచ్చలా, అమ్మాయి నచ్చలేదు, భార్య నచ్చట్లేదు. కానీ ఆళ్ళ చెల్లి నచ్చేసింది. ఆవిడతో బావుంటదా ఇప్పుడు లైఫ్ స్టైల్ నీకు? ఏమ్మా చెప్పు ఇప్పుడు బావుందా? ఆ పిల్లకి కష్టం వస్తే చెల్లి ఎక్కడున్నావు రామ్మా అని సపోర్ట్ అడిగిద్ది. అలాంటిది నువ్వు కష్టం నువ్వే తీసుకొచ్చావు ఇప్పుడు ఆ అమ్మాయికి.
that's not correct, ఇది కరెక్ట్ కాదు.
చెప్పు ఏం చెప్తావు సమాధానం?
బావన్నోడు నేనేం చేయలేదు, అదే చేసింది అని అంటున్నాడు.
నేను రేప్ చేశానా ఆవిడే వచ్చింది ఇష్టపడు అంటున్నాడు.
నువ్వేమో బావ ఏం చేయలేదు, బావ అక్కకు చెప్తే అక్క ఎక్కడ సస్తదేమని నువ్వు చెప్తున్నావు.
మాట్లాడాలి లక్ష్మి,
ఏం మాట్లాడాలి మరి?
ఏం లేదు, నాకైతే తెలియదు సార్, మొత్తం ఈయన చేసిండు.
మీరే మాట్లాడండి.
అన్నీ చేశాడు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? అన్నం తినడం తెలుసా?
మరి ఇక్కడ పక్కన కూర్చోబెట్టి ఇలా దువ్వుతున్నావేంటి రెండు పేక్కుండా?
ఆ?
మోసం చేశాడని అంటున్నావు, కోపం రావట్లేదు?
ఆ! ఆయన ఒక ఆప్షన్ కాదండి.
మంచి చెడు ఏం తెలీదా నీకు?
ఆయన ఒక ఆప్షన్ ఇచ్చారు. మీరిద్దరూ వద్దని. బావుందా ఇప్పుడు? ఇద్దరు పోండి బయటికి.
అతను మగాడు, అతను ఎవరన్నా ఏదైనా అంటే వెంటనే ఆ పని చేసేస్తాడు. ఇప్పుడు వద్దు అంటున్నాడు, ఆ పని కూడా చేసేస్తాడు. నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు? అతను వద్దు అంటున్నాడు, మేము అతనికే ఓటేస్తాం.
అక్కడ బాబు ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు, ఏం చేస్తావు?
ఏమ్మా ఇప్పుడు ఏం న్యాయం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు కదా ఆ పిల్ల గుండెల్లో పొడిచావు, నువ్వు మీ ఆయన మీ బావ కలిసి ఏం చేస్తారు ఇప్పుడు చెప్పండి?
ఏమో మేడం నాకు ఇవన్నీ తెలవదు. నాకు నా బిడ్డకు న్యాయం చేయాలి.
ఏం న్యాయం? అతను ఇద్దరు వద్దు అంటున్నాడు, దొబ్బే బయటకు దొబ్బే.
వామ్మో, న్యాయం అంటే ఏమనుకుంటున్నావు? ఇద్దరిని పెళ్లి చేసుకుని ఇంట్లో ఒకే ఇంట్లో పెడదాం అనుకుంటున్నారా?
ఆ పిల్లకి సర్వ హక్కులు ఉన్నాయి. ఏ కేసులు వేయించి ఆయన తోలు తీయాలో నేను చూసుకుంటాను. ఎందుకంటే చెప్పాడు అక్రమ సంబంధం సోషల్ గా అందరూ యాక్సెప్ట్ చేశారంటే లానే యాక్సెప్ట్ చేసిందని. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఈ పిల్లకి నేను ఫ్రీగా లీగల్ సర్వీస్ ఇస్తా. నీ సంగతి ఏంటో చెప్పు. నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి చేసావు కదా, ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు. అబ్బాయి నాకు వద్దు, ఇద్దరు వద్దు అంటున్నాడు చెప్పు.
తెలియక చేశానని మాత్రం అనొద్దమ్మా.
అనట్లా
రెండు సంవత్సరాల నుండి నువ్వు మెయింటైన్ చేస్తున్నావు మీ బావని, మీ అక్కకి తెలియకుండా అదే ఇంట్లో. నిజంగా చాలా తెలివైన దానివి నువ్వు. అసలు ఏం తెలియకుండా సమాధానం చెప్పొద్దు నువ్వు, తెలియదు అన్నట్టు సమాధానం చెప్పొద్దు.
చెప్పొద్దని చెప్పే వరకు ఆగిపోయింది. ఏం చేయమంటావు చెప్పు ఇప్పుడు?
నాకిద్దరు వద్దు.
ఇద్దరు వింటున్నారా మీరేంటి ఇద్దరు సైలెంట్ గా ఉన్నారు అక్కడ?
చెప్పు తీసుకున్నాడు.
అక్క చెల్లెళ్ళు ఇద్దరు వద్దంట
జీవితాలు నాశనం చేస్తుంటే నువ్వు లెగ్గవా?
ఇద్దరు వద్దు, ఇంకోళ్ళు కావాలా? ఎవరున్నారు?
ఎవరు వద్దంటే పెళ్లి చేసుకున్నప్పుడు నీకు తెలీదా?
నాటి
చెప్పారు వేన్.
పిల్లడికి కన్నప్పుడు తెలీదా? ఇప్పుడు వద్దని అంటున్నావు. మాది మాకు చూపియ్యైతే వీళ్ళ ముందల.
సైలెంట్ గా ఉంటే కష్టం అమ్మా, ఏదో ఒకటి మాట్లాడాలి. వాళ్ళకి ఏంటి ఇప్పుడు వాళ్ళిద్దరికి అక్కడ ఏమో కడుపు, ఇక్కడేమో మూడేళ్ల బాబు.
మీరు వాళ్ళ పక్షం తీసుకొని మాట్లా ఆవిడ మెంటల్ టార్చర్ చేస్తుందంటే మీరు మాట్లాడరు.
ఆ మాట్లాడరని కాదమ్మా, అలాంటప్పుడు ఇందాక ఇదిగోండి మేడం చెప్పారు,
నెక్స్ట్ అదే సి నాన్న
అరే
సార్ చెప్పారు, ఏం చెప్పారు?
ఏదన్నా
డివోర్స్ తీసుకొని ఇంకొకరిని ఇది చేయాల్సింది అని చెప్పి
మెంటల్ టార్చర్ వదిలించుకొని నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి.
వెళ్ళాల్సింది.
అన్ని అలా పెట్టేసుకుంటే ఇప్పుడు ఇట్లా కూరుకుంటారు ఊబిలోకి.
ఆ అరవింద్, నేను నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను, ఆ మెంటల్ టార్చర్ అనేటటువంటి సబ్జెక్ట్ని కూడా డీల్ చేద్దాం. అది ప్రయారిటీ లిస్ట్లో అట్ట అడుగున వస్తుంది.
ఉంది లాస్ట్ లో ఉంది ఆ టాపిక్.
ప్రయారిటీ లిస్ట్ ఏంటంటే కనుక ఈ ఇద్దరు ఆడవాళ్ళ పరిస్థితి అంటే ఆ బిడ్డల పరిస్థితి.
కాదండి. క సార్, సార్, సార్ మీ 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 మిమ్మల్ని ఓ మాట అడగదలుచుకున్నాను సార్ ఇక్కడ. ఇప్పుడు ఆ అమ్మాయి పెట్టండి ఇప్పుడు నేనేం చేయకుండా నాకు అక్రమ సంబంధం ఉందని ఫస్ట్ నుంచి ప్రొవోక్ చేసింది.
రైట్,
నేను సోషల్ డ్రింకర్‌నైనా కూడా ఏదో రెగ్యులర్ డ్రింకర్, ఆల్కహాలిక్ ప్రాబ్లమ్ అన్నట్టు నన్ను మెంటల్ టార్చర్ చేయటం కాకుండా వాళ్ళ అమ్మకి, వాళ్ళ చుట్టాలు, పక్కాలు, ఇంటి పక్కనోళ్ళు, ఎదురింటోళ్ళు, సోషల్ నా సోషల్ లైఫు పబ్లిక్ చేసింది.
తాగుబోతాడు అన్నట్టు మాట్లాడు, పబ్లిక్ చేసావు
ఇప్పుడు నేను ఆ సిట్యుయేషన్‌లో సూసైడ్ చేసుకొనుంటే అప్పుడేం చేసేవాళ్ళు సార్?
కాదు. సూసైడ్ అనేటటువంటిది ఇక్కడ జరగలేదు కదా.
సూసైడ్ అనేది
నువ్వు సూసైడ్ అనేటటువంటిది పక్కన పెట్టి సుఖం అనేది కోరుకున్నాం కాబట్టి ఈ సబ్జెక్ట్
నాన్న సూసైడ్ దాకా ఈ టాపిక్ ని రానివ్వకూడదు.
నువ్వు
అంత ప్రెషర్ గా ఉండి మ్యారిటల్ రిలేషన్ కంటిన్యూ అవ్వమని చట్టం ఏమి చెప్పట్లేదుగా. అప్పుడు వాడుకో, అప్పుడు చట్టం వాడుకో, గాలి తిరుగుడు వాడుకుంటావా?
అలాంటి ఒక సి అలాంటి ఒక అలాంటి ఒక సిట్యుయేషన్‌లో జరిగింది ఇది.
అటువంటి వా కరెక్టే, అటువంటి వాతావరణంలో నువ్వు ఉన్నావు అన్నది
సరే ఇప్పుడు అమ్మాయి థర్డ్ మంత్ ప్రెగ్నెంట్, మా బావే వచ్చి చెప్తాడు అంటుంది.
ఏంటమ్మా అంత టార్చర్ పెట్టావా నువ్వు? అంత టార్చర్ పెట్టాడు పెట్టాను అని చెప్పేసి అంటున్నాడు ఆయన, నువ్వేం మాట్లాడట్లేదు. అంత టార్చర్ పెట్టావా?
నేనేం పెట్టాను చెప్పు?
ఎదురింట్లో.
చెప్తున్నాడు కదా నువ్వు చాలా టార్చర్
చెప్పాడు కదమ్మా, అందరికీ చెప్పావు,
ఏం
పెడుతున్నాడు అని చెప్పి.
ఊరంతా చెప్పావని.
పెట్టాను? ఊరంతా ఏం టార్చర్ పెట్టాను?
కళ్యాణ్ చక్రవర్తి గారు, మరి ఇప్పుడు మీ వీరి ముగ్గురి వాదన కూడా మీరు విన్నారు కదా, మరి దానికి సంబంధించి మీరు ఏమైనా చెప్తారా?
ఇది అట్టర్ బిట్రేయల్ మేడం. ఇది ఇంక ఇంక ఎంతకంటే పెద్ద ఇది ఏంటంటే కనుక వాళ్ళిద్దరూ కలిపి ఒక జగన్నాటం ఆడి ఆ అమ్మాయిని కళ్ళు మూసేసి ఈరోజు ఆ అమ్మాయి వెనకాతల ఒక స్టోరీ వెళ్ళి ఆ అమ్మాయి హింస పెడుతుంది, బాధ పెడుతుంది, ఇవన్నీ కూడా రెట్రోస్పెక్టివ్గా చూడవలసినటువంటి స్టోరీసే కానీ ప్రాస్పెక్టివ్గా ఇది జరిగింది కాబట్టి మేము ఇలా వెళ్ళాము అనేది, అది జరిగినా కూడా ఇలా వెళ్ళటం అనేది తప్పు, అది ఖండించవలసినటువంటి.
ఈరోజు ఏంటంటే కనుక ఈ ఇక్కడ మనం మాట్లాడుకునేటటువంటి Aravind is a clear cut personality factor, manipulative, తెలివైనటువంటి వాడు, చదువు తెలివితేటలు నేర్పించి ఉద్యోగంతో పాటు అమ్మాయిలను ఎలా లొంగ తీసుకోవాలనేటువంటి తెలివితేటలు కూడా ఇతని మాటలు తీరు బట్టి, పద్ధతి బట్టి మనకు అర్థం అవుతుంది. ఇప్పటికీ కూడా అన్నిటికంటే బాధ కలిగేటటువంటి అంశం ఏంటంటే అడ్డంగా రెడ్ హ్యాండెడ్గా దొరికినా కూడా ఈరోజు ఇస్తే ఇద్దరిని ఇవ్వండి, లేదంటే ఇద్దరు వద్దు అనేటటువంటిది ఎంత హెడ్ స్ట్రాంగ్, ఎంత గర్వం అనేటటువంటిది మనకి ఈరోజు అర్థం అవుతుంది. దాంతోపాటు ఏంటంటే ఇటువంటి వ్యక్తితో మనం చాలా చాలా డెలికేట్గా, చాలా జాగ్రత్తగా ఇతని దగ్గర పెరిగేటటువంటి పిల్లల్లో కానీ పక్కన ఉండేటటువంటి ఝాన్సీ యొక్క సారీ ఝాన్సీ యొక్క జీవితం సాఫీగా ముందుకెళ్తాదా అనేటటువంటిది ఇక్కడ చాలా క్వశ్చనబుల్ కంటెంట్ మేడం.